Nellore నగరంలోని స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి నందు తిరుపతి జిల్లా గూడూరు మండలం చెన్నూరు ప్రభుత్వ గిరిజన పాఠశాల హాస్టల్ విద్యార్థులు డయేరియా వ్యాధితో బాధపడుతూ nellore ప్రభుత్వ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న సందర్భంగా నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ nellore జిల్లా చైర్మన్ పోలయ్య ఆధ్వర్యంలో విద్యార్థులను పరామర్శించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు అందుతున్న వైద్య సదుపాయాలపై అధికారులతో సంప్రదించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పాఠశాలలో కలుషిత నీరు అందకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. తదనంతరం వారు మాట్లాడుతూ ఉన్నతాధికారులు గిరిజన హాస్టల్లో సరైన సదుపాయాలు అందేటట్లు చూడాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో కోశాధికారి లోక్సాయి, కొమరగిరి దయాకర్, శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ nellore జిల్లాకి చైర్మన్గా ఉన్నాను. మరి ఏంటంటే ఈ నెల 23వ తేదీ గూడూరు పక్కన చెన్నూరు అనే గ్రామంలో ఉన్న ఎస్టీ బాయ్స్ హాస్టల్లో ఈ విషపూరితమైన వాటరు వల్ల అక్కడున్న హాస్టల్ ఉన్న పిల్లలకి డైనేరియా అని సోకి వాంతి బేదులైందని మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారము మేము వచ్చి విచారించాము. తర్వాత అక్కడ హాస్టల్ వార్డును అడిగి మా పెద్దలు పులి సంచయ్ గారు అధ్యక్షులైన ఎన్టీఎఫ్కి ఆయన పిలిచి విచారించిన తర్వాత అక్కడ వాటర్ ఫిల్టర్ అయ్యే వాటర్ ప్లాంటు రిపేర్ కారణంగా వాళ్ళు బయట నుంచి వాటర్ తెప్పించారని, ఆ వాటర్ తాగినందువల్ల పిల్లలకి వాంతులు భేదులు అయినాయని, తర్వాత వాళ్ళు ఎమ్మటనే తీసుకొచ్చి పెద్ద హాస్పిటల్లో చేర్చారని మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారము ఈరోజు వచ్చి మేము విజిటింగ్ చేసి ఆ పిల్లలన్నీ ఎంఎం వార్డులో ఇక్కడ మన పెద్ద హాస్పిటల్ ఉన్నందువలన వాళ్ళని అడిగి కనుక్కొని పిల్లకాయలకి ప్రస్తుతము ఎలా ఉన్నారు, వాళ్ళకి ఏ మందులు గవర్నమెంట్ సప్లై చేశారు, సిలిండర్ ఎక్కించారా అని చెప్పి తెలుసుకున్నాము. వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది అని అడిగినప్పుడు పర్వాలేదు సార్, కొంతమంది ఈరోజే డిశ్చార్జ్ అయ్యి ఒక 9 మంది 10 మంది వెళ్ళారు అన్నారు. ప్రస్తుతం ఇప్పుడు నలుగురు మటుకు బెడ్లో ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది, వాళ్ళకి సెలైన్ ఎక్కించారు. మేము మా ఎన్టీ బృందం వచ్చి ఈరోజు మా జనరల్ సెక్రటరీ అయిన దయాకరు, మళ్ళీ కోశాధికారి అయిన సాయి, మళ్ళా పి శ్రీనివాసులు, మేమంతా వచ్చి మా బృందం ఈరోజు వచ్చి ఇక్కడ మేము విజిటింగ్ జరిగి వాళ్ళ మంచి మేము ముగ్గురు తెలుసుకొని విచారించి పైన ఉన్న అధికారులకు ఐటీడీఏ డిపార్ట్మెంట్కి కానీ గవర్నమెంట్ డాక్టర్స్ కానీ తెలిపి వాళ్ళకి సురక్షితమైన మంచినీరు హాస్టల్కి అందించాలని మేము కోరుతూ, మరియు వాళ్ళని బాగు చేసి శ్రద్ధగా మళ్ళా హాస్టల్కి చదివేటట్టుగా ఏర్పరచాలని వాళ్ళ పెద్దలతో మాట్లాడాము. ఇది మా యొక్క నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ మా యొక్క చర్య తీసుకొని నేను ప్రతి అధికారులకు వచ్చి మేము తెలుపుతాము. ఇది ఒక మా ఎనుప మాదిరిగా వచ్చి డాక్టర్లను అడిగి వాళ్ళు కొన్ని విషయాలు తెలుసుకున్నాం సార్.
నేను nellore జిల్లా నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ ట్రెజరర్గా ఉన్నాను. గత 3 రోజుల క్రితం గూడూరు ప్రాంతంలోని చెన్నూరు దగ్గర ఉన్న బాయ్స్ రెసిడెన్షియల్ గురుకుల పాఠశాలలో వాటర్ కలుషితమైనందువల్ల, ఆ వాటర్ పిల్లలు తాగినందువల్ల పిల్లలకి ఆరోగ్యం బాగాలేకుండా వచ్చి మోషన్స్, వామిటింగ్స్ అవుతున్నాయని తెలుసుకొని ఇమీడియట్గా అక్కడ స్టాఫ్ చర్యలు తీసుకొని గవర్నమెంట్ హాస్పిటల్కి చేర్చడం జరిగింది. చేర్చిన పిల్లలు ఆరోగ్య పరిస్థితులు ఎలా ఉన్నాయని చెప్పి మా nellore జిల్లా నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ బృందం ఈరోజు nellore పెద్ద హాస్పిటల్లో పర్యటించడం జరిగింది. పర్యటించి ప్రతి బిడ్డని అడిగి తెలుసుకోవడం జరిగింది. ప్రతి బిడ్డ మాకంతా బాగానే ఉంది, ఇక్కడ సవ్యంగా అన్నీ జరిగాయి, ప్రతి డాక్టరు మమ్మల్ని దగ్గరికి వచ్చి చూసుకున్నారు. అదేవిధంగా ఉన్నతాధికారులు కూడా మా దగ్గరికి వచ్చి స్పందించారు. ఇప్పటికీ మా ఫ్రెండ్స్ అందరూ కోలుకొని కొంతమంది డిశ్చార్జ్ అయ్యారని కూడా చెప్పడం జరిగింది. హాస్పిటల్ బృందం దగ్గరుండి చూసుకున్నందుకు వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఉన్నతాధికారులు, జాయింట్ కలెక్టర్ గారు కూడా వచ్చి గిరిజనులను వదిలేయకుండా గిరిజనుల బిడ్డలను తమ బిడ్డల్లాగా అందరినీ దగ్గర తీసుకొని వాళ్ళ ఆరోగ్యం కుదుటపడే వరకు చూసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.